స్క్రీన్ మీద ఒక వీడియో చూపిస్తా, ఆ వీడియో చూడండి.
त्याची आई बघा बाहेर पोराची नाही मम्मी येते. जावा जावा ना सगळे, सगळे जावा, सगळे जावा, जावा ना सगळे जावा. आहेत की पण त्यांची हा थांबा की. पोरगीला काढा की बाहेर, तिला बाहेर काढा, तिला बाहेर काढा, तिला घ्या बाजूला. आता मेला तो. तिला घरी घेऊन जावा पहिलं.
ఒక పద్దెనిమిదేళ్ల యువకుడు పదో తరగతి చదువుతున్న ఒక బాలిక వెంటబడి ప్రేమించమని అడుగుతున్నాడు. ఆ బాలికకి అంటే పది సంవత్సరాల పిల్లలకి ఈ ప్రేమ ఇవన్నీ తెలియదు. సాధారణంగా ఈ తల్లిదండ్రుల సంరక్షణలో పెరుగుతుంటారు కాబట్టి ఇంకా వాళ్ళు తల్లిదండ్రుల చాటు పిల్లల్లాగానే ఉంటారు ఆడపిల్లలు. మగపిల్లడు అంటే పదో తరగతికి వచ్చిన తర్వాత కాస్తంత వాడేదో పెద్ద మగాడన్నట్టుగా ఫీల్ అవుతుంటాడు. కానీ ఆడపిల్లలకి అంత ఇది ఉండదు, అంత అవగాహన ఉండదు. ఇది సైక్యా సైకియాట్రిక్ కూడా చాలామంది నిపుణులు గతంలో కూడా చాలా సందర్భాల్లో చెప్పారు. ఎందుకంటే కొంతమంది పిల్లలు కొంచెం ఎక్కువ మేధస్సుతో ఉంటుంటారు కాబట్టి వాళ్ళు కొంచెం ఎక్కువగా లౌకికంగా చాకచక్యంగా వ్యవహరించడం అని, సొసైటీలో జరుగుతున్న మంచి చెడ్డల గురించి అబ్జర్వ్ చేయడం అని కానీ, లేదంటే వాళ్ళ పట్ల ఎవరైనా ప్రవర్తిస్తున్న విధానాన్ని అబ్జర్వ్ చేయడం అనేది కానీ వాళ్ళకి ఈజీగానే ఉంటుంది. వాళ్ళు కొంతమంది పసిగట్టగలుగుతారు. కొంతమంది బాలికల్లో, ఆడపిల్లల్లో ఆ నాలెడ్జ్ ఉండకపోవచ్చు మేబీ. సరే, ఆ నాలెడ్జ్ లేనటువంటి కొంతమంది ఈ పిల్లలు ఏంటంటే ఎవరన్నా ప్రేమ దోమ అని వెంటపడుతుంటే వాళ్ళకి ఎలా రెస్పాండ్ అవ్వాలో తెలియదు. అది ఇంట్లో చెప్తేనేమో తల్లిదండ్రులు కొడతారో తిడతారో అనే భయం ఒకటి వెంటాడుతూ ఉంటుంది. కొంత వీళ్ళేమన్నా వాళ్ళని నియంత్రించే ప్రయత్నం చేస్తారంటే వీళ్ళు ఏమనుకుంటారంటే దాన్ని లైట్ తీసుకుంటారు. అంటే వీళ్ళకి తెలియదు అవతల వ్యక్తిలో ఆలోచనలు ఎలా ఉంటాడు, వాడు మన పట్ల క్రూరంగా అయిపోతాడు, తర్వాత మన పట్ల ఏమన్నా మనల్ని మన మీద ఏమన్నా దాడి చేస్తాడా అనేది అంత ఆలోచన, అంత నాలెడ్జ్ ఉండదు.
ఈ నాలెడ్జ్ లేనటువంటి ఆడపిల్లలు ఏం చేస్తుంటారంటే అది కామన్గా తీసుకుని లైట్ తీసుకుంటారు, ఆ ఏదోలే అన్నట్టుగా వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి సంఘటన ఒకటి మహారాష్ట్ర ప్రాంతంలో ఎక్కడో జరిగింది. ఆ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోలో చాలా స్పష్టంగా ఒక కుర్రాడు ఓ పది సంవత్సరాల బాలిక స్కూల్కి వెళ్ళి వస్తున్న టైంలో ఆపి ఆ పిల్ల పీక మీద కత్తి పెట్టాడు. కత్తి పెట్టి ప్రేమిస్తావా ప్రేమించవా అని చెప్పని ఆ పిల్లని ఇస్తాడు. అంటే గత మూడేళ్ళ సంవత్సరాలుగా ఆ పిల్ల వెంట పడుతూ ఉన్నాడట. అంటే మూడు సంవత్సరాల పిల్ల వెంట పడుతూ ఉంటే ఆ పిల్ల అప్పుడు ఆరేడు తరగతులు చదువుతూ ఉంటుంది, ఇప్పుడు పదో తరగతి చదువుతుందంటే ఇప్పుడు వాడికి పద్దెనిమిది సంవత్సరాలు, అంటే ఆ పిల్లకు పదిహేను సంవత్సరాలు అలా ఉంటాయి, లేదా పదహారు సంవత్సరాలు. ఆడికి పద్దెనిమిది సంవత్సరాలే, కత్తిపెట్టి బెదిరిస్తున్న పిల్లాడికి పద్దెనిమిది ఏళ్ళే ఉన్నాయి. వాడు పద్దెనిమిది ఏళ్ళు అంటే వాడు పదిహేను ఏళ్ళప్పటి నుంచే ఆ పిల్ల వెంట పడుతూ ఉన్నాడు. అంటే ఈ నాగరికత ప్రపంచంలో ఈ ఈ చెడు దారినంత త్వరగా వీళ్ళు ఎలా పడుతున్నారనే దాని మీద అసలు కొన్ని మిలియన్ డాలర్ల ప్రశ్న చాలా మంది తల్లిదండ్రులు వెంటాడుతూ ఉంది. చాలా తక్కువ టైంలోనే వీళ్ళు drug drug edit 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 అయిపోతున్నారు. చాలా తక్కువ టైంలోనే ప్రేమ అని చెప్పని ఆ ప్రేమ అనేటువంటి దీనిలో వెళ్ళిపోతున్నారు. ప్రేమించకపోతే ఇలాంటి దాడులకు ఇది చేస్తూ ఉన్నారు. అసలు ఈ సమాజంలో ఈ మెసేజ్ని అసలు ఎలా ఫార్వర్డ్ చేయాలో అర్థం కావట్లా. వాడిని శిక్షించండి, వాడి మీద చర్యలు తీసుకోండి అని చట్టాన్ని అడుగుదామంటే వాడికి ఇంకా బోలంత భవిష్యత్తు ఉంది. వాడిని రీహాబిలిటేషన్ సెంటర్కి పంపించండి, అలాంటి వాడిని సమాజంలో వదిలేయద్దు, వాడిని ఏదో రీహాబిలిటేషన్ సెంటర్ పంపించి వాడి మీద చర్యలు తీసుకోండి అని చెప్పని చట్టాన్ని అనలేకపోతున్నాం, తల్లిదండ్రులు అనలేకపోతున్నాం. సేమ్ టైం తల్లిదండ్రులు కూడా ఇందులో ఇలాంటి విషయాల్లో నిందించలేకపోతున్నాం. అసలు అలాంటి వాడిని ఎలాగన్నారు అని నిందించలేకపోతున్నాం. ఎందుకంటే వాడు కంటారు కానీ వాడు భవిష్యత్తుని గనరు, వాడు రాతను గనరు, వాడు చేసే ఈ కార్యక్రమాలను వాళ్ళు కనరు. ఇంట్లో ఎవడైనా ఇలాంటి కొడుకు ఉండాలని ఏ తల్లిదండ్రులు కోరుకోరు కదా. కానీ మరి వీడి విషయంలో ఎలా స్పందించాలి, సమాజం ఎలా స్పందించాలి? అసలు ఇలాంటి వాడిని సమాజంలోకి వదిలేయడం ద్వారా తర్వాత భవిష్యత్తు ఎలా ఉంటుందంటే, ఈరోజు వీడిని శిక్షించకుండా వదిలేస్తారు, రేపొద్దున ఆ పిల్ల బాధ్యతగా భద్రంగా స్కూల్కి వెళ్ళి రాగలిగితే, ఈరోజు ఇప్పుడు అక్కడ ఉన్న స్థానికులు చాలా చాకచక్యంగా వ్యవహరించి ఆ చాకచక్యంగా వ్యవహరించి వాడిని పట్టుకుని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పచెప్పారు. వాడిని శిక్షిస్తారు పోలీసులు, దానికి సంబంధించి కేసు కడతారు, వాడిని ఏదో జనాలు హోమ్ పంపుతారు. ఆ శిక్షాకాలం పూర్తయిన తర్వాత బయటకు వస్తాడు, లేదంటే బెయిల్ పెడతారు. మైనర్ కాబట్టి అరెస్ట్ చేస్తారో లేదో తెలియదు, వాడి మీద మరి కేసులు ఎలా ఉంటాయో తెలియదు. వాడు మళ్ళీ బయటకు వస్తాడు. రేపొద్దున పిల్ల స్కూల్కి భద్రంగా వెళ్ళి ఎలా వస్తుంది? భద్రంగా పిల్ల స్కూల్కి వెళ్ళి రాగలుగుతుందా?
అనేది కూడా మిలియన్ డాలర్ల ప్రశ్నే. ఆ పిల్ల స్కూల్కి రేపొద్దున భద్రంగా వెళ్ళి రాగలుగుతుందంటే వెళ్ళి రాలేకపోవచ్చు, చెప్పలేం. ఎందుకంటే రేపొద్దున వాడు ఉన్మాదత్వంతో ఆ పిల్ల మీద ఏదైనా దాడి చేయొచ్చు, ఎందుకంటే వాడి మీద ఇచ్చేసింది కాబట్టి. లేదంటే ప్రేమించలేదని అక్కస్తో వాడి మీద ఇంకేదైనా దాడి చేయొచ్చు, ఆ ఆ పిల్ల మీద ఏదైనా దాడి చేయొచ్చు. అంటే ఆ పిల్ల భవిష్యత్తుకి భద్రత లేదు అనేది అర్థమవుతుంది వాడి ద్వారా. కాబట్టి ఇలాంటి వాళ్ళని, ఎందుకంటే తల్లిదండ్రుల ఆ మాట వీడు ఎప్పుడో చేదాటిపోయాడు, తల్లిదండ్రుల మాట వినే పరిస్థితి వీడికి లేదు, చట్టం అంటే భయం లేదు, న్యాయ వ్యవస్థలు అంటే భయం లేదు. కాబట్టి ఏంటంటే వాడులో మార్పు వచ్చిన దాకా కూడా ఇలాంటి వాళ్ళని మళ్ళా బెయిల్లు జైళ్ళు అని పెట్టకుండా పూర్తిగా కొంతకాలం జైళ్ళల్లోనే పెట్టి మార్పు తీసుకురావాలి. రిహాబిలిటేషన్ సెంటర్లో జైళ్ళల్లోనే పెట్టాలి, అక్కడే పెట్టి వీళ్ళల్లో మార్పులు తీసుకురావాలి. ఇప్పుడు మార్పు వచ్చిన తర్వాత సమాజంలో మహిళా జోలికి మనం వెళితే ఎలాంటి శిక్ష పడుతుంది అనే తర్వాత, ఎందుకంటే వీడు జైల్లో పెట్టిన తర్వాత అక్కడ చదివించి సన్మార్గంలో పెట్టడమే మార్గం, మంచి మార్గం. ఎందుకంటే ఈరోజు ఈ అమ్మాయి ప్రేమించలేదు అంటాడు, రేపొద్దున ఇంకో అమ్మాయి ప్రేమించలేదని దాడి చేస్తాడు. ఈరోజు ఈ పీక మీద కత్తి పెట్టాడు, చాకచక్యంగా వ్యవహరించారు. రేపొద్దున ఇంకొక అమ్మాయి మీద వీడు ఆ అఘాయిత్యం చేయొచ్చు, చెప్పలేం. ఎందుకంటే ఇప్పుడు దాకా చాలా సంఘటనలు జరిగాయి కదా మన దేశంలో. యాసిడ్లు పోసిన వాళ్ళు ఉన్నారు, పీకలు కోసిన వాళ్ళు ఉన్నారు, కత్తులతో పొడిచిన వాళ్ళు ఉన్నారు కదా. సో అలాంటి ఉన్మాది ఇంకొకటి మన సమాజంలో రాకూడదు అంటే ఇలాంటి వాళ్ళని మొక్కప్పుడే తొంచేయండి. మొక్కై వ్రంగనదే మోనై వ్రంగున. ఇది మొక్కే, ఎందుకంటే వీడు పీక మీద కత్తే పెట్టాడు, ఇంకా ఆ ధోరణానికి ఒడిగట్టలేదు కాబట్టి వీడు మొక్కే. ఈ మొక్కప్పుడే వీడిని వంచాల్సిన అవసరం ఈరోజు సమాజం మీద ఎంత బాధ్యత ఉందో చట్టాల మీద కూడా అంతే బాధ్యత ఉంది, న్యాయ వ్యవస్థల మీద కూడా అంతే బాధ్యత ఉంది. సో ఇలాంటి వాళ్ళ మీద చర్యలు ఉపక్రమించొద్దు.